హలో ఎవ్రీవన్, మనకి ఫైవ్ థర్టీకి అయితే సెక్షన్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయండి. రూమ్కి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఫ్రెష్ అయ్యి ఆ, ఇంకా బయట షాపింగ్కి అనుకున్నాము. బట్ ఎవరికి షాపింగ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ అయినా ఓపిక లేదు మెయిన్ చెప్పాలంటే. ఎందుకంటే ముందు రోజు బస్సు జర్నీస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుల్ హెడేక్ అండి మార్నింగ్ నుంచి కంటిన్యూ సెక్షన్స్ వల్ల. అండ్ ఇక్కడ వచ్చేసి సర్లే క్యాంపస్లో ఏమున్నాయో చూద్దాం అనుకున్నాము. అండ్ వచ్చి ఇక్కడ ఇప్పుడు గేమ్ జోన్ ఉంది, జిమ్ ఉంది, లైబ్రరీ అంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉండి ఈ ప్లేస్ని విజిట్ చేసి ఉంటే నాకైతే కమెంట్ చేయండి. ఇది ఏఎస్సిఏ అండి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ అనమాట. మేము ఏపీ స్టేట్ నుంచి ఫోర్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యామని చెప్పాం కదా, ఇది మమ్మల్ని డిఆర్డిఏ వాళ్ళు సెలెక్ట్ చేశారు. నేనైతే MILLET ఎంటర్ప్రైనర్గా వచ్చాను ఇక్కడికి. ఆమ్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.